అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Bharath raithubadi యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనం ఈ వీడియోలో మామిడి పూతల మీద సంబంధించిన సమస్యల గురించి, అలాగే వాటి మేనేజ్మెంట్ గురించి, అలాగే నీటి యాజమాన్యం వాటర్ ఇరిగేషన్ గురించి, వాటర్ ఇవ్వాలా వద్దా, ఇస్తే ఎంత మోతాదులో, రెండు విషయాల గురించి అయితే పూర్తిగా తెలిపే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. విన్న తర్వాత ఆ తర్వాత ఎలాంటి మనకి ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది అనేది చివరిలో తెలుస్తుంది కాబట్టి మీరు పూర్తిగా వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అవగాహన అనేది విన్న తర్వాత ఒకటి రెండు సార్లు విని తర్వాత పిచికారీ చేయనా వద్దని ఒక నిర్ణయానికి అయితే రావడానికి అయితే ఉంటుంది. సో సమస్యలు ఏంటివి దాని గురించి పూర్తిగా మనం చెప్పుకుందాం వీడియోలో. దానికంటే ముందు మన ఛానల్ మొదటిగా చూసేవారు ఎవరైనా అయితే ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి రైతు కూడా ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడకపోయినా ఇంకో రైతుకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు చేసే లైకే మీరు ఇచ్చే మాకు ఎనర్జీ, అంటే మీరు నాకు ఎంకరేజ్ చేస్తున్న విషయం మీకు మాకు చెప్పాలనుకున్నప్పుడు మేము చేసేది తప్ప ఒప్ప మంచి చేస్తే నేను చెప్పేది కరెక్ట్ అవుతున్నాము, మీ ఒపీనియన్ చెప్పండి. ఒకవేళ నేను చెప్పేది రాంగ్ అనుకుంటే రాంగ్ అని కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఫర్దర్గా మనకి ఇంకా బెటర్ చెప్పడానికైతే మీ మీ రిప్లేసే మాకు చాలా బెటర్ ఉపయోగపడతాయి. ఓకేనా? సో సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే ఇది జనవరి మాసం వచ్చేసింది, ఆల్మోస్ట్ ఇది హాఫ్ డే ఆ మంత్ అయిపోయింది. మనం మధ్యలో ఉన్నాం కాబట్టి పూతలు చాలా రాని వాళ్ళు ఉన్నారు. సరే, ఉన్న రాని వాళ్ళు రాలేదు, వచ్చిన వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, దాన్ని కాపాడుకునే విధంగా మనం ఏం చేస్తే బాగుంటుంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉన్న దానిలో ఏంటి ప్రధాన సమస్యలు ఏంటి, అసలు మందు కొట్టచ్చా కొట్టరాని కూడా మీకు ఒక ఐడియా రావాలి కాబట్టి ముందుగా దీని గురించి చెప్పేద్దాను. తెల్ల పూతల మీద మందు కొట్టకపోవడమే చాలా ఉత్తమం, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పాలినేషన్ టైంలో ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయడానికి లేదు. ఒకవేళ లేదు కానీ సమస్యలు ఉన్నాయి, మరి కొట్టాలా వద్దా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా. సో సమస్య ఉంటేనే స్ప్రేకి వెళ్దాం, లేదంటే స్ప్రే చేయడానికి లేనే లేదు, గుర్తుపెట్టుకోండి. పరగ సంపర్కం బాగా జరగాలంటే ఈగలు చాలా ఎక్కువ ఎక్కువ మనకు సపోర్ట్ చేసేది ఫస్ట్ ఈగల, తర్వాత తేనెటీగలు. మనం కొట్టే మందుల వల్ల తేనెటీగలు అయితే రానే వస్తలేవు, అవి కనుమరుగైపోయినాయి. ఇక ఈగలు వస్తున్నాయి కానీ ఈగలకు మందు కొట్టడం వల్ల పాపం అవి కూడా రాలేకపోతున్నాం, చంపేస్తున్నాం మనం దాన్ని కూడా. సో పచ్చిపూతల మీద మందు కొట్టుకోవడం ఉత్తమము. ఏమున్నా అంటే ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వెళ్తుంది అన్న వాళ్ళు కొన్ని ఉంటారు కదా, వాళ్ళు తప్పకుండా స్ప్రే చేసుకుంటే బెటర్. ఇది ఇప్పుడు మన వెనకాల ఉన్నది కదా ఈ విధంగా. ఈ ఏంటంటే సమస్య ఉన్నప్పుడు ఏంటంటే కొడదాం, లేదనుకుంటే అవసరం లేదన్నమాట. ఉన్న పరిస్థితులు ఏంటంటే సమస్యలు ఎలాంటి సమస్యలు వస్తాయి దాని గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఏదైనా ఏంటంటే తెల్లపూతల మీద తెల్లపూతల మీద మీ స్క్రీన్ మీద కూడా నీకు ఫోటో చూపిస్తే తెల్లపూతలు ఎలా ఉంటాయి అన్నది. తెల్లపూతల మీద ఏంటంటే మనకు మూడు సమస్యలు ఎక్కువ వస్తాయి అబ్బా. ఏమి, ఒకటేమో పూతల పురుగు వస్తుంది, సేమ్ యాస్టేజ్ ఉంటుంది, అది కూడా మీ స్క్రీన్ మీద చూపిస్తా చూడండి. పూతల పురుగు సేమ్ యాస్టేజ్, పువ్వు ఫ్లవర్ ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. తర్వాత సమస్య ఏంటంటే బాగా మేజర్ ప్రాబ్లం తేనె మంచు. తేనె మంచు కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఫ్లవర్ మీద లేదంటే కొత్త ఇగురు మీద మీకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి చాలా. ఇది ఫ్లవర్ పాలినేషన్ అయిపోయినాక పిందె కట్టిన తర్వాత దీని ప్రభావం తక్కువ, మళ్ళీ త్రిప్స్ ప్రభావం పెరుగుతుంది అన్నట్టు.
సో తెల్ల పూతలల్లో నిక్కుడు పురుగు ఒకటి, తర్వాత తేనె మంచు ఒకటి. ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే కంటికి అవ్వకూడదు. అది మనం మొబైల్ కానీ లేకుంటే చిన్న క్లాత్ మీద వైట్ పేపర్ దులిపినప్పుడు, పూతలు దులిపినప్పుడు ఏమైందంటే చిన్న కోడిపిన్లాగా వారుతుంది. లైక్ దాన్ని త్రిప్స్ అంటారు. మనకు అది black thrips or brown thrips, రెండు త్రిప్స్లు అయితే అడగులుగా మనం డ్యామేజ్ చేస్తున్నాయి. కూడా ఇంటర్నల్గా ఏంటంటే తోట మొత్తంలో నిక్కుడు పురుగు లేదు, అలాగే తేనె మంచు లేదు, అయినా పాలినేషన్ అవుతలేదంటే రెండు రీజన్స్. ఒకటేమో టెంపరేచర్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు కాకపోవడానికి ఒక రీజన్, రెండోది వచ్చేసి త్రిప్స్, తామర పురుగు అంటారు తెలుగులో దీన్ని. సో ఈ తామర పురుగు అనేది చాలా డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో ఈ మూడు సమస్యలు ప్రధానంగా చేటివి ఇవి. ఇవి పెస్ట్ డిసీజ్ అనమాట. Sucking pest or pest disease category కింద వస్తాయి ఇవి. దీంతో పాటు ఇంకోటి ఏమొస్తుంది అంటే ఆంత్రకోస్ తెగులు అని వస్తుంది, మచ్చ తెగుళ్ళు. మీకు బాగా తెగుళ్ళు వస్తున్నాయి అనడానికి పూతల మీద కన్నా ఆకులు బాగా రాలుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ ఆకులన్న ఆకుల మీద ఎల్లో వర్ణం వచ్చి అన్నీ కూడా, అవి కూడా మీ స్క్రీన్ మీద చూపిస్తాను. ఆ ఎల్లో వర్ణం వచ్చి అన్ని డాట్స్ చుక్కలు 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 వస్తాయి అన్నట్టు, ఓకేనా. అది కూడా పూత మీద ఎక్కువ తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఓకేనా. ఇది ఇంకోటి, ఇక ఇవి రెండు తెగుళ్ళకు సంబంధించి మాట్లాడుకున్నాము, అలాగే పెస్ట్ సంబంధించి మాట్లాడుకున్నాము కదా. మరి ఇంటర్నల్గా మన ఫ్లవర్ మీద సపోర్ట్ బలం కావాలనుకున్నప్పుడు కూడా కొట్టాలి కదా, అది కూడా కంపల్సరీ స్ప్రే పిచికారీ చేయాల్సిందే, ఓకేనా. అది ఏం కొట్టాలంటే మెరినో are boron twenty చాలా ఇంపార్టెంట్. మెరినో చాలా మంచి ప్రోడక్ట్, అస్కోపల్లి నూడోసేమో. ఇది లీటర్ నీటికి టూ ఎంఎల్. దీంతోపాటు బోరన్ ట్వంటీ అనేది మీ అందరికీ తెలుసు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనకి చిన్న పిందెలు పట్టిన తర్వాత అవసిపోకుండా రాలకుండా కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థకు బాగా పనిచేసే దానిలో బోరన్ పాత్ర చాలా ఉంటుంది మామిడి తోటలో. అందుకని బోరన్ కూడా తప్పకుండా యాడ్ చేయాలి, ఓకేనా. సో మనం ఏమేమి కొట్టుకోవాలి పెస్టిసైడ్ ఇప్పుడు నేను చెప్పుకున్న దాంట్లో ఏమేమి కొట్టాలనుకున్నప్పుడు మనకు తప్పదు అనుకున్నప్పుడే మనం స్ప్రేకి వెళ్ళాలి. సో సమస్యలు ఉన్నాయి నా దానిలో ఉన్నది నేను కొట్టుకుంటా అన్నప్పుడు లైక్ ఇమ్డా ఉన్న పిప్రోనిల్ కాంబినేషన్లో దొరుకుతాయి. లైక్ పోలీస్ అది ఐదు వందల లీటర్ నీటికి వంద గ్రాములు, ఆరు వంద వంద ఇరవై నుంచి వంద నుంచి నూట యాభై గ్రాములకి వెళ్ళొచ్చు. నార్మల్ అయితే వంద గ్రాములు సరిపోతుంది. దీంతోపాటు పురుగు నిక్కుడు పురుగు అన్నాం కదా, మీకు ఇమామిక్టిన్ బంజేడ్ దొరుకుతుంది. లైక్ ప్రోనెక్స్, ఈఎం వన్, మిస్సైల్ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. అది పావు కిలో, ఐదు వందల లీటర్ నీటికి పావు కిలో. దీంతో పాటు మెరినో ఇందాక చెప్పినాం కదా, మెరినో లీటర్ ఐదు వందల లీటర్ నీటికి లీటర్ మెరినో. అలాగే దీంతో పాటు ఐదు వందల గ్రాముల బోరన్ ట్వంటీ ఏరీస్ కంపెనీ చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. లీటర్ నీటికి వన్ గ్రామే. వేరే ఏ కంపెనీ తీసుకున్నా మీకు టూ టు త్రీ గ్రామ్స్ చెప్తారు, కానీ ఏరీస్ కంపెనీ అయితే వన్ గ్రామ్ చాలుతుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతకంటే ఎక్కువ వేస్తే కూడా ఇబ్బంది మళ్ళీ, అంత క్వాలిటీ ఉంటుంది కాబట్టి అంతకంటే ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఉన్న వాళ్ళు కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఇమామెక్టిన్ బంజైట్ పావు కిలో, లైక్ పిప్రోన్లీ ఇమ్డా కాంబినేషన్లో తేనె మంచు త్రిప్స్ రెండు ఉన్నాయి ఏకకాలంలో మనకి కంట్రోల్ అయిపోతాయి. ఇది వంద గ్రాములు, కొంచెం తీవ్రత ఎక్కువ ఉంటే నూట ఇరవై గ్రా నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై గ్రాములకి వెళ్ళొచ్చు. దీంతో పాటు మనం ఫ్రూట్ సెట్టింగ్ కోసం అని చెప్పుకున్నాం కదా, మెరినో లీటర్ అండ్ బోరన్ ట్వంటీ అర్ధ కిలో ఐదు వందల లీటర్ నీటికి ఈ కాంబినేషన్ కొడితే మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. ఇది మంచి ఫార్ములా, త్రిప్స్కి తేనె మంచుకి బెటర్గా పనిచేస్తుంది. ఇక అంతర్కోసి తెగులు అనుకున్నాం కదా నేను, అది ఎగ్జా కొంజోల్ అని దొరుకుతుంది. లైక్ కాంటాపు కాంటాప్ ప్లస్ అని ఉంటుంది. ఎగ్జా కొంజోల్ లీటర్ నీటికి వన్ ఎంఎల్ సరిపోతుంది. ఒకవేళ ఇది మీకు అందుబాటులో లేదనుకుంటే లైక్ టిల్ట్ ఉంది కదా, పెరుపు కొంజోల్ ట్వంటీ ఫైవ్ ఈసీ అని ఉంటుంది.
అది జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ సరిపోతుంది. టిల్ట్ చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది అది. లేదా ఇది ఫంగిసైడ్ ఏదైనా ఒకటి తప్పకుండా ఫంగిసైడ్ వాడాల్సిందే. పూత దశలో ఫంగిసైడ్ వాడకుండా స్ప్రే చేస్తే మనకు లాభం ఉండదు కాబట్టి మీరు ఆల్ నాలుగు కాంబినేషన్ ఐదు కాంబినేషన్లో కలిపి పిచికారీ చేయొచ్చు. ఓకేనా, ఏ ఇబ్బంది లేదు. మళ్ళీ ఐదు రకాలు కొడితే పనిచేస్తా పనిచేయని చాలామంది డౌట్ ఉంటుంది, ఇబ్బంది లేదు, కొట్టచ్చు, కొట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే నాలుగు సార్లు కొట్టమంటే రైతుకు డ్రమ్ముల ఖర్చు ఎక్కువ అవుతుంది, కూలీలకు అది కూడా పెద్ద ఖర్చే కదా. మ్యాంగోలు అనేది పెద్ద సమస్య ఏంటంటే మందులు ఎన్ని అవుతున్నాయో కొట్టే వాళ్ళకు డ్రమ్ములకు కూడా అంత ఖర్చు వస్తుంది కాబట్టి ఈ కాంబినేషన్ కలుస్తాయి, కలుపుకొని కొట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఉన్న వాళ్ళు కాపాడుకునే ప్రతి భాగంలో ఈ పిచికారీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సమస్య ఉంటేనే స్ప్రే చేయండి, మళ్ళీ చెప్తున్నాను. సమస్య లేకుంటే స్ప్రే ఫర్దర్గానే చేయండి, ఫుల్ సెట్టింగ్ అయినాక ఫర్దర్గా చేయండి. కానీ సమస్య ఉంటేనే స్ప్రేకి వెళ్దాం. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, తెల్ల పూతల మీద సమస్య ఉంటేనే తప్పదన్న పరిస్థితులు మాత్రమే స్ప్రే చేసే ప్రయత్నం చేయండి. లేదనుకుంటే పాలినేషన్ అయినాక ఈ సమస్యలు అయినా పాలినేషన్ అయిన తర్వాతనే స్ప్రేకి వెళ్దాం మంచిగా. ఓకేనా, ఇది కంప్లీట్ అయిపోయింది కదా. రెండవది ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్. చాలామంది ఏంటంటే వాటర్ ఇవ్వాలా వద్దా ఇవ్వాలా వద్దా, ఇస్తే మరి ఎట్లా ఇవ్వాలనేది ఐడియా ఉండాలి. కాబట్టి వాటర్ ఎలా అంటే వాటర్ జనరల్గా ఏ క్రాప్కైనా ఏ మొక్కకైనా పూత వచ్చిందంటే పిందె కట్టాలనుకుంటూ వాటర్ పాత్ర కూడా చాలా ఉంటుంది. సో వాటర్ ఎక్కువైతే కూడా చాలా అంతకంటే ఎక్కువ నష్టం జరుగుతుంది అనమాట. సో దానికి దగ్గర దృష్టి పెట్టుకుని ఏం చేస్తుంటే ప్రతి రైతు కూడా ఒక తడి పద పూత వచ్చిన వాళ్ళు ప్రతి కూడా అందరూ ఒక తడి ఇవ్వండి. పారకం ఉన్న వాళ్ళైతే ఒక తడి ఇచ్చి పెట్టండి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ గ్యాప్ ఇవ్వండి కంపల్సరీ. మళ్ళీ ఒకసారి తడి ఇచ్చినామంటే ten to fifteen days gap ఇవ్వండి. ఆఫ్టర్ ఏంటంటే ఎంత అంత మనకు మనకు కంప్లీట్గా పాలినేషన్ అయింది కాబట్టి ఆఫ్టర్ టెన్ డేస్ టెన్ డేస్కు అట్లా వాటర్ ఇస్తూ ఉంటే బెటరు. చిన్న చిన్న స్టేజ్ కాబట్టి ఎక్కువ వాటర్ అనేది తక్కువ పెరిగే కొద్ది ఏంటంటే వాటర్ కొంచెం పెంచుకుంటూ పోవాలి, తడులు దగ్గర దగ్గర తీసుకురావాలి, ఇబ్బంది లేదు. కానీ పూత టైంలో మాత్రము సింగిల్ టైం ఇచ్చి క్లోజ్ చేయండి పాలినేషన్ అయ్యేంత వరకు కూడా. డ్రిప్ ఉన్న వాళ్ళైతే five to eight hours maintain చేయండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఇవ్వడానికి లేదు. ఎక్కువైతే మొత్తం కూడా పూత డ్రాప్ అయింది. మళ్ళీ చెప్తున్నాను, మందులు ఎన్ని కొట్టినా ఏం చేసినా నీళ్ళు అడ్డు అడ్డం పొడుగు బాగా ఇచ్చేసి నాకు మేము మందులు కొట్టినా పూత అవుతలేదు రాలుతుంది రాలుతుందని భయపడేదా బాధపడేదానికన్నా మీరు కొంచెం అంటే కావాలి ఎంత మోతాదులో అవసరం ఉంటే అంత ఇవ్వగలిగితే చాలా బెటర్ అన్నమాట. అందుకే వాటర్ ఎక్కువ ఇస్తే కూడా చాలా ప్రమాదం. అందుకని దృష్టిలో పెట్టుకొని నార్మల్ ఇచ్చే ప్రయత్నమే చేయండి. ఓకేనా, ఇది సమస్యకు సంబంధించిన విషయాలు. ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దయచేసి మామిడి అనేది చాలా అంటే ఇబ్బందులతో కూడుకున్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాము. ప్రతి రైతు కూడా ఉన్న వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేసేయండి, ఎంతో కొంత మనకు రావడానికి ఉంటుంది. ఎందుకంటే సంవత్సరాలు సంవత్సరాలు పాపం ఒక సంవత్సరం వస్తే ఇంకో సంవత్సరం రాని రైతులు చాలామంది ఉన్నారు. ఎవ్రీ ఇయర్ రాని సంవత్సరాలు కూడా చాలామంది ఉన్నారు. సో మేనేజ్మెంటే ఇంపార్టెంట్ కాబట్టి సంవత్సరానికి ఒకటేసారి ఫ్లవర్ వస్తుంది. ఒకసారి ఫ్లవర్ డ్రాప్ అయిందంటే మళ్ళీ వన్ ఇయర్ దాకా మనం చూడాల్సిందే, ఏమీ ఉండదు. కాబట్టి ఉన్నదాన్ని కాపాడుకునే భాగంలో మనం చెప్పుకున్నట్టు సమస్యలు ఉంటే మాత్రం పిచికారీ చేయండి, లేదంటే కొంచెం వెయిట్ చేయండి అనే విషయాన్ని అయితే పూర్తిగా అవగాహనతో చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు మా వీడియో విన్నది మా మేము చెప్పిన వీడియో ఏమైనా పాయింట్ మీకు నచ్చినట్టయితే మీ అనుభవాన్ని కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా? సదా మీ సేవల Bharath raithibadi యూట్యూబ్ ఛానల్. జై కిసాన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ.